Hi, hello, namaste. Welcome back to our channel SUPRIYA Vlogs. I'm back with another new concept video. Today we are going to discuss about the difference between as long as and until. So వీడియోలోకి వెళ్ళే ముందు నేను మీకు ఒక ఇంపార్టెంట్ విషయాన్ని షేర్ చేయాలనుకుంటున్నానండి. అదేంటి అంటే, ఒక 5 మంత్స్ బ్యాక్ నేను యాజ్ if అనేటటువంటి వీడియో చేయడం జరిగింది. అది నాకు ఇప్పటి వరకు 7K views వచ్చాయన్నమాట. I'm really so grateful for you people అండి. I'm so happy and thank you so much అనమాట. ఎందుకంటే వీడియో పోస్ట్ చేసిన తర్వాత అంటే 5 మంత్స్ తర్వాత 7K views రావడం అనేది నాకైతే చాలా ఇంపార్టెంట్ విషయము. ఎందుకంటే అలాంటి వీడియో చూడటానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని నాకు అర్థమైంది. అలాగే చాలామంది నన్ను కామెంట్ సెక్షన్లో అడగడం కూడా జరిగిందనమాట. సో అలాంటి వీడియోనే మరొకసారి మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో దయచేసి వీడియోని చూడండి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా. ఈ యొక్క టాపిక్ ఏంటి అంటే, యాజ్ లాంగ్ యాజ్కి అంటిల్ని ఈ రెండింటిని కూడా కంపేర్ చేసి మనం ఎలా మాట్లాడాలి అంటే, వీటి రెండింటి మధ్యలో ఒక చిన్న తేడా అయితే ఉంది. అది కనుక మనం ఈజీగా గ్రాస్ప్ చేయగలిగితే మన డైలీ లైఫ్ కమ్యూనికేషన్స్లో కానీ కాన్వర్జేషన్స్లో కానీ మాట్లాడడానికి ఎంతగానో యూజ్ అవుతుందన్నమాట. సో తప్పకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేర్చుకోవడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయండి. లైక్ చేయడం బట్టి ఏంటంటే మరికొంతమందికి యూస్ఫుల్ అయ్యే అవకాశం ఉంటుంది, సజెస్ట్ చేయడానికి యూస్ఫుల్ అవుతుందన్నమాట. So now let us start the video. As long as. As long as అంటే తెలుగులో ఉన్నంత కాలం అని, లేదంటే ఉన్నంత వరకు అని అర్థం అనమాట. సో మనం సెంటెన్స్ రూపంలో దీన్ని మాట్లాడుకుందామండి. అయితే యాజ్ లాంగ్ యాజ్ అనేట మనము దీన్ని ఆన్గోయింగ్ ప్రజెంట్ కండిషన్లో మాత్రమే ఉపయోగిస్తామన్నమాట. అంటే ప్రజెంట్ జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో అది ఎగ్జిస్ట్ అయ్యి ఉంది అన్నప్పుడు మాత్రం ఉపయోగిస్తాము. సో సెంటెన్స్లో చూస్తే కనుక మనకి ఈజీగా అర్థమవుతుంది. First sentence, as long as the sun is shining I will work in the garden. As long as the sun is shining I will keep working in the garden అని కూడా అనొచ్చు. దీన్ని తెలుగులో ఏ విధంగా అంటాము? సూర్యుడు వెలుగుతున్నంత కాలం నేను తోటలో పనిచేస్తాను. సూర్యుడు వెలుగుతున్నంత కాలం నేను తోటలో పనిచేస్తూ ఉంటాను అని కూడా అనొచ్చు అనమాట. అంటే as long as the sun is shining, అక్కడ సూర్యుడు ఉన్నంత వరకు ఉన్నంత కాలము కూడా నేను పనిచేస్తూనే ఉంటాను అని అర్థం. ఓకేనా? Second sentence example, as long as the music is playing I will keep dancing. As long as the music is playing I will keep dancing. Music play అవుతున్నంతసేపు ఉన్నంతకాలము నేను నాట్యం చేస్తూనే ఉంటాను. I will keep dancing అని అర్థం అనమాట. Third sentence, as long as the children are napping I can get some work done.
As long as the children are napping, I can get some work done. పిల్లలు నిద్రపోతున్నంత కాలం నేను కొంత పని చేయగలను. పిల్లలు నిద్రపోతున్నంత వరకు నేను కొంత పని చేయగలను. అంటే వాళ్ళు అక్కడ పడుకుంటున్నంతసేపు కూడా నేను ఇంకొక పని చేసుకోవడానికి నాకు అవకాశం ఉంటుంది. వాళ్ళు పడుకున్నంతసేపు కూడా నేను పని చేసుకోవచ్చు, అలా చేసుకుంటూనే ఉంటాను అని అర్థం. Fourth one, as long as the weather is nice, I will keep the windows open. As long as the weather is nice, I will keep the windows open. వాతావరణం బాగున్నంతసేపు లేదు బాగున్నంత కాలము నేను కిటికీలను తెరిచి ఉంచుతాను అని. As long as the weather is nice, I will keep the windows open. వాతావరణం బాగున్నంత వరకు నేను కిటికీలను తెరిచి ఉంచుతాను అని అర్థం. Fifth one, as long as the internet is working, I can upload my YouTube videos. As long as the internet working, I can access my online courses. Internet సరిగ్గా పనిచేస్తున్నంత కాలం నేను నా ఆన్లైన్ కోర్సులను ప్రాప్యత చేయగలను. ఇంటర్నెట్ సరిగ్గా పనిచేస్తున్నంత కాలం నేను నా ఆన్లైన్ కోర్సులను ప్రాప్యత చేయగలను. సో బాగా గుర్తుపెట్టుకోండి, ఈ 5 సెంటెన్సెస్ని బట్టి మనం మరికొన్ని నంబర్ ఆఫ్ సెంటెన్సెస్ని మనం form చేసుకోవచ్చు అనమాట. పలు రకాలైనటువంటి సందర్భాల్లో ఈ యొక్క యాజ్ లాంగ్ యాజ్ని యూజ్ చేయొచ్చు. సో మీ కనుక ఈ టాపిక్ అర్థమైనట్లయితే యాజ్ లాంగ్ యాజ్ కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు కామెంట్ చేసి తెలియచేయండి. కాబట్టి దాన్ని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తాను. దీని యొక్క కీ ప్యాటర్న్ ఏంటి మెయిన్ అంటే to express the ongoing present condition అని మొదట్లోనే చెప్పాను కదా. సో ఇక్కడితో ఏంటి అంటే మనకు మెయిన్ అర్థం చేసుకోవాల్సింది అక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్ అనేటటువంటిది ఎగ్జిస్ట్ అయి ఉన్నంత కాలం కూడా వేరొక పని జరుగుతూ ఉంటుంది అని అర్థం అనమాట. ఓకేనా? సో ఇప్పుడు మనం అంటిల్ టాపిక్లోకి వెళ్దాం. ఇదేంటి అంటే దీని యొక్క key pattern, the key pattern of until, when to use it is to express the condition up to specific point of time and it ends up there. Okay, so దీని యొక్క కండిషన్ ఎలా ఉంటుందంటే అక్కడికి ఆ టాస్క్ అనేది కంప్లీట్ అయిపోతుందన్నమాట. అది ఫ్యూచర్లో జరుగుతుంది అనేటటువంటి పనికి అక్కడ ఒక పని మనము పూర్తి చేయాలి, అక్కడికి ఆగిపోవాలి. For example, I will wait for you until the bus arrives. అంటే నేను ఎప్పటి వరకు వెయిట్ చేస్తాను, నువ్వు వచ్చేంత వరకు, బస్సు వచ్చే వరకు నీకోసం నేను వెయిట్ చేస్తాను. బస్సు వచ్చిన తర్వాత నేను వెళ్ళిపోవచ్చు కదా. సో ఇక్కడ చిన్న తేడా గమనించండి. Second sentence, I will keep the door open until you get back. I will keep the door open until you get back. నువ్వు తిరిగి వచ్చేంత వరకు మాత్రమే నేను డోర్ ఓపెన్ చేసి పెడతాను. ఓకే, నువ్వు తిరిగి వచ్చేంత వరకు డోర్ ఓపెన్ చేసి ఉంచుతాను.
మీరు వచ్చేసిన తర్వాత క్లోజ్ చేసేస్తాను అని అర్థం. Until you get back, నువ్వు తిరిగి వచ్చే వరకు. అంటే అది ఫ్యూచర్లో జరిగేటటువంటిది కదా, నువ్వు వచ్చేంత వరకు, ఇంకా ఆయన రాలేదు, వచ్చే వరకు కూడా. వచ్చినప్పుడు నేను డోర్ క్లోజ్ చేసేయచ్చు అనమాట. అదే మనము ఇలాంటి సెంటెన్స్ని యాజ్ లాంగ్ యాజ్లో ఏమని చెప్పుకున్నామండి? As long as the weather is nice, I will keep the windows open. అక్కడ ఆన్గోయింగ్ ప్రజెంట్ కండిషన్ అనమాట, ఆన్గోయింగ్ ప్రాసెస్. అంటే వాతావరణం బాగున్నంత వరకు కూడా కిటికీలు ఓపెన్ చేసే ఉంచుతాను, అది ఎంతసేపు అయినా అవ్వచ్చు. కానీ ఇక్కడ మాత్రం ఏంటి, ఇక్కడ అక్కడతో టాస్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది, అక్కడ ఎండప్ అయిపోతుంది అనమాట. ఒక స్పెసిఫిక్ పాయింట్ ఆఫ్ టైం అది. అక్కడ టైమింగ్ కూడా మెన్షన్ చేస్తున్నాడు, ఏంటంటే మీరు తిరిగి వచ్చేంత వరకు మాత్రమే నేను డోర్ ఓపెన్ చేసి ఉంచుతాను, ఆ తర్వాత క్లోజ్ చేసేస్తాను అని అర్థం. Okay, next fourth example, please don't eat dinner, sorry number 3, please don't eat dinner until I return home. Please don't eat dinner until I return home. Okay, నేను వచ్చేంత వరకు కూడా, నేను ఇంటికి తిరిగి వచ్చేంత వరకు దయచేసి డిన్నర్ చేయొద్దు అని. ఓకే, నేను తిరిగి వచ్చేంత వరకు దయచేసి డిన్నర్ చేయొద్దు అని. I will be studying until the exam starts. Exams start అయ్యే వరకు నేను చదువుతూ ఉంటాను అని. అంటే ఎగ్జామ్స్ వన్ స్టార్ట్ అయిపోయిన తర్వాత మనం చదవటానికి అవ్వదు కదా, ఎగ్జామ్స్కి అటెండ్ అవ్వాలి. ఓకే, అటెంప్ట్ చేయాలి కూడా. I will be studying until the exam starts. Okay, next example, the kids can't watch TV until they chores are done. పిల్లల యొక్క పనులు పూర్తి చేసేంత వరకు వాళ్ళు టీవీ చూడటానికి వీల్లేదు. ఓకే, అంటే పనులు పూర్తయిన తర్వాత మాత్రమే వాళ్ళు టీవీ చూడటానికి వాళ్ళకి అవకాశం ఉంది. The kids can't watch TV until the chores are done. పనులు పూర్తయ్యేంత వరకు కూడా మీరు టీవీ చూడొద్దు అని. Until their chores are done. Okay, ఇది ఈ పని పూర్తి అయిపోయిన తర్వాత మాత్రమే ఇంకొక పని చేయాలి అని. I won't book the hotel until I confirm the travel dates. I won't book the hotel until I confirm the travel dates. ప్రయాణ తేదీ నిర్ధారించే వరకు హోటల్ బుక్ చేయను. ప్రయాణ తేదీ నిర్ధారించే వరకు, until I confirm the travel dates, hotel book చేయను అని. ఇంకొక example, until the new teacher is hired I will work in school or I will keep working in school అని కూడా అనొచ్చు అనమాట. అంటే న్యూ వచ్చేంత వరకు మాత్రమే నేను స్కూల్లో పని చేయగలను. అంటే క్రొత్త టీచర్ని పెట్టుకునేంత వరకు నేను స్కూల్లో పనిచేస్తాను, అంతవరకు మాత్రమే. తర్వాత నేను ఆగిపోవచ్చు, నేను ఇంకొక పని చూసుకోవచ్చు, ఆ పనికి మాత్రం నేను అక్కడికి ఎండ్ చేసేస్తాను అని అర్థం అనమాట. సో మీకు అర్థమై ఉంటుందండి ఈ యొక్క చిన్న డిఫరెన్స్ని యాజ్ లాంగ్ యాజ్ని ఎప్పుడు ఉపయోగించాలి, అలాగే అంటిల్ని ఎక్కడ ఉపయోగించాలనేది మీరు ఒక్కసారి గమనించగలిగితే మీకు చాలా ఈజీ అయిపోతుంది. యాజ్ లాంగ్ యాజ్ అనేది ప్రజెంట్ సిచ్యుయేషన్లో యూస్ చేస్తాము, అంటిల్ అనేది ఫ్యూచర్లో జరగబోయే దానికోసం అక్కడి వరకు మాత్రమే నేను ఇది చేస్తాను అని మనం చెప్పడంలో అంటిల్ యూస్ చేస్తాం. So please do like my videos and thank you so much for watching. Until then, take care, bye bye, keep smiling.